ఇకపై బయటకు వస్తా పోరాడతా అని అంటున్న కేసీఆర్ ఇకపై బయటకు వస్తానని ప్రజల తరపున పోరాడతానని భారత రాష్ట్ర సమితి చీఫ్ కేసీఆర్ ప్రకటించారు. ఎల్కతుర్తిలో భారత రాష్ట్ర సమితి రజతోత్సవం సభను నిర్వహించారు. ఈ సందర్భంగా కేసీఆర్ కాంగ్రెస్ ను పూర్తి స్థాయిలో టార్గెట్ చేశారు. తెలంగాణకు కాంగ్రెస్ పార్టీ శత్రువుగా తేల్చారు. ప్రస్తుతం తెలంగాణ ఉన్న పరిస్థితి చూస్తే తనకు ఏడుపొస్తుందని, ఏం బీమారీ వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి కొంతకాలం సమయం ఇవ్వాలని తాను బయటకి రాలేదన్నారు. తాను తెలంగాణకు ఎంతో చేశానని వాటన్నింటినీ ప్రస్తుత ప్రభుత్వం నాశనం చేస్తోందన్నారు. కమిషన్లు తీసుకుని ఢిల్లీకి సంచులు మోస్తున్నారని, ఢిల్లీ నుండి నకిలీ గాంధీలు వచ్చి డాన్సులు చేసి హామీలు ఇచ్చి అమలు చేయడం లేదన్నారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత రైతులకు మేలు చేసింది తామేనని స్పష్టం చేశారు. కరెంటును ఇరవై నాలుగు గంటలు ఇచ్చామని ఇప్పుడు మోటార్లు కాలిపోయే పరిస్థితి వచ్చిందన్నారు. కేసీఆర్ చక్కగా ఇచ్చిన కరెంటుకు ఏమైందని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. భూముల అమ్మకంపై కేసీఆర్ స్పందించారు. అభివృద్ధి కోసం అమ్మవచ్చు కానీ ఎవరైనా యూనివర్సిటీ భూములు అమ్ముతారా అని ప్రశ్నించారు. అసెంబ్లీకి రాకపోవడంపై కాంగ్రెస్ నేతలు చేస్తున్న విమర్శలపైన స్పందించారు. పిల్లలు అడిగితేనే స్పందించడం లేదని ఇక తాను ఎందుకని ప్రశ్నించారు. అంటే కేసీఆర్ అసెంబ్లీకి హాజరయ్యే సమయంలో ఇంకా నిర్ణయం తీసుకోలేదని అనుకోవచ్చు. బీజేపీని ఒక్క నక్సలైట్ల అంశంలో మాత్రమే వ్యతిరేకించారు. నక్సలైట్ల ఏరివేత విషయంలో జరుగుతున్న ఆపరేషన్ కగార్ను ఆపేయాలని డిమాండ్ చేశారు. కేసీఆర్ సభను ప్రతిష్టాత్మకంగా నిర్వహించారు. సభలో సామెతలు, పంచలైన్లు బాగానే చెప్పారు. అయితే అంత సెంటిమెంట్ లేకపోవడంతో ప్రసంగం సాదాసీదాగానే గడిచిపోయింది. ఈ సభతో బీటస్ ఊహించని ఊపు వస్తుందా లేదా అన్నది రాబోయే రోజుల్లో కేసీఆర్ ప్రజల్లోకి వచ్చే అంశాన్ని బట్టి ఉంటుందని అనుకోవచ్చు.